నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు మనం క్యాప్సికమ్ ఎగ్ తోటి చాలా రుచికరమైన హెల్దీ రెసిపీ చేసుకుందామండి. ఇది చాలా చాలా మంచిది అండ్ పిల్లలకు కూడా చాలా ఇష్టం, మంచిగా తింటారండి. ఈ విధంగా మనం ఇది అన్నంలోకి, చపాతీలోకి ఎలాకైనా టేస్టీగా ఉండేటట్లు చేసుకుందామండి. మనం పెప్పర్ వేసి చేసుకుందాం. సో కాఫ్ ఉన్నప్పుడు, కోల్డ్ ఉన్నప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. టేస్టీ క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ క్యాప్సికమ్ మంచిగా వాష్ చేసుకొని వాటిని మంచిగా కట్ చేసి పెట్టుకోండి. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, ఎందుకంటే మనం ఎగ్ యూజ్ చేస్తున్నాం కదా. ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కట్ చేసుకోండి క్యాప్సికమ్ని. నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. మీరు రెసిపీ మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. సో ఈ క్యాప్సికమ్ వచ్చేసి చాలా చాలా హెల్త్కి మంచిదండి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా మంచిది, ఇమ్యూనిటీని పెంచుతుంది కదండి విటమిన్ సి ఉంటే. సో కళ్ళ ఆరోగ్యానికే కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేసుకున్నాక ఒక పెద్ద ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఈ క్యాప్సికమ్ అనేది బరువు తగ్గడానికి కూడా చాలా యూజ్ అవుతుందండి. బెస్ట్ వెజిటేబుల్ క్యాప్సికమ్ బరువు తగ్గడానికి. ఈ విధంగా మనం నేను ఫైవ్ ఎగ్ ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం క్యాప్సికమ్ హాఫ్ కేజీ క్యాప్సికానికి మనం ఫైవ్ ఎగ్స్ వేసుకుంటేనే కొంచెం మనకు కూర బెటర్ అవుతుంది. సో ఈ విధంగా నేను ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర టూ త్రీ ఎగ్స్ ఉన్నా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం, ఎక్కువ తీసుకోవచ్చు. సో నేను ఫైవ్ ఎగ్స్ ఈ విధంగా ఒక బౌల్లో డ్రాప్ చేసుకొని ఇవన్నీ మంచిగా ఫోక్ స్పూన్ తోటి నేను మిక్స్ చేసుకుంటున్నానండి. ఇదంతా మంచిగా మిక్స్ అవ్వాలండి, అప్పుడే మనకు ఎగ్ క్రమ్స్ అనేవి మంచిగా వస్తాయి. బరువు తగ్గడానికి కూడా చాలా మంచి కూరగాయ ఈ క్యాప్సికమ్ అనేది. ఎగ్స్ అనేది ఎగ్స్లో వచ్చేసి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. శరీర బలం కూడా పెంచుతుంది, మనకు ఎనర్జీని ఇస్తుంది కదండి. మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఎగ్. అండ్ ఐ సైట్ కూడా చాలా మంచిది. మనం ఎగ్స్ అలా చేసి పెట్టుకున్నాక కడాయి వేడయ్యాక అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక మనం ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనియాలండి. సో ఈ విధంగా క్యాప్సికమ్ అనేసి చాలా మంచిదండి మనకి. జీర్ణక్రియ అంటే డైజెషన్ ప్రాబ్లంకి కూడా చాలా మెరుగు మేలుపరుస్తుంది. సో ఈ విధంగా మనం ఎగ్నంతా ఈ విధంగా మనం తిప్పుతూ ఉంటే మనకి ఎగ్ క్రమ్స్ అనేవి ఏర్పడతాయండి. ఈ విధంగా ఈ విధంగా చూసారా, వీడియోలో చూసారా, మనం ఎగ్ అంతా ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఈ విధంగా అనుకోవాలండి. ఈ విధంగా అనుకున్నాక మనకి ఎగ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయండి.
సో కొంతమందికి వెంట వెంటనే మాకు ఈ విధంగా రావట్లేవు అని అనుకుంటారు, కానీ అదేం లేదండి. ఎగ్ అనేది ఒక two minutes at least set అవ్వాలి, అప్పుడే మనకి ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వేగాక ఇందులో పసుపు, పెప్పర్ పొడి, సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలిసాక, మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఎగ్ అన్నీ చూసారు ఎంత మంచిగా వేగిపోయాయో. ఈ విధంగా వేగాక మనం ఎగ్ క్రమ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఈ విధంగా వేగిపోవాలండి. ఎగ్ అనేది కళ్ళ చూపుకి, ఇమ్యూనిటీని కూడా మనకు చాలా ఇంప్రూవ్ చేస్తుందండి. ఈ విధంగా మనకు వేగిపోవాలి. అప్పుడు ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి ఎగ్ క్రమ్స్ అన్నీ. తర్వాత మనం ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో వచ్చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయ్యాక కడాయి అందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పచ్చిమిర్చి, నేను త్రీ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నానండి. మనం తీసుకున్న క్యాప్సికమ్ ఇంకా ఎగ్స్కి త్రీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కట్ చేసి. అవి వేగాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదండి, అది వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాను. ఇవి మంచిగా కొంచెం అటు ఇటు ఫ్రై అయ్యాక ఇందులో నేను కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కళ్ళకి, జుట్టుకి, చర్మానికి చాలా మంచిదండి. కొంచెం మనం వేగాక ఇప్పుడు ఈ విధంగా వేగాలండి. మనం వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసుకున్నాను. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక ఇప్పుడు పసుపు వేసుకున్నాను. పసుపు కూడా వేగాలండి. కొంచెం ఒక్క నిమిషం, ఒక థర్టీ సెకండ్స్ వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకోండి. క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకున్నాక ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలన్నిటిని మనం మంచిగా కలుపుకోవాలండి. అంటే ఇప్పుడు ఆ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మిక్స్ అయ్యాక ఇప్పుడు నేను five minutes, four to five minutes మూత పెట్టేసి కుక్ చేశాక ఇప్పుడు చూడండి కలుపుతున్నాను. ఈ విధంగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం వేయించుకోవాలండి. మళ్ళీ ఒక నిమిషం వేగనివ్వాలి. అంటే ఇప్పుడు ఒక సైడ్ వేగా కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక నిమిషం వేగనివ్వండి. తర్వాత చూసారా, ఇప్పుడు మనం ఈ విధంగా మన క్యాప్సికమ్ ముక్కలన్నీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి కదా. ఇందులో నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అదే అంటే ఎగ్ క్రమ్స్, ఎగ్ ముక్కలు వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందే మనం సాల్ట్ వేస్తే మనకు ఎగ్ ముక్కలకు పట్టదు కాబట్టి. ఇప్పుడు ఎగ్ పీసెస్ అన్నీ వేసుకున్నాక ఇందులో నేను మంచిగా కలుపుకోవాలండి. ఎగ్ పీసెస్, క్యాప్సికమ్ అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఇందులోకి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకు క్యాప్సికమ్ అనేది హార్ట్ కూడా చాలా మంచిదండి, శరీరంలో ఉన్న వాపు తగ్గిస్తుంది. సో ఈ విధంగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. మీరు సరిపడంతే వేసుకోండి. నేను వన్ వన్ స్పూన్ వేసుకున్నాను. సో వన్ స్పూన్ వేసుకున్నాక మనం ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో కారం వేస్తలేదండి. మీకు కావాలనుకుంటే కారం వేసుకోండి మిరియాల పొడికి బదులు. అంటే నేను ఇందులో పెప్పర్ వేసుకుంటున్నాను కదా, కారం ఏం వేసుకోలేదు. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపెట్టుకున్నాక ఇది చపాతీలో కానీ సాంబారు, రసంలో, సైడ్ డిష్కి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. మనం ఇవన్నీ కల్ పర్ఫెక్ట్గా కలుపుకున్నాక ఇందులో నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను ధనియాల పౌడరు. ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా ఇది కలుపుకున్నాక ఇందులో నేను ఫైనల్గా గరం మసాలా కొంచెం వేసుకుంటున్నానండి, పావు టేబుల్ స్పూను. ఇది మనం ఒక నిమిషం కుక్ అవ్వనియాలి. ఒక నిమిషం కుక్ అవ కుక్ అయ్యాక అప్పుడు మనం నేను ఫైనల్గా గరం మసాలా వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ కాదు, పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను గరం మసాలా. ఇదంతా మంచిగా కుక్ అయ్యాక ఒక్క నిమిషం కుక్ అయ్యాక నేను నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసేసుకోండి, ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. ఫైనల్గా మన డిష్ అనేది రెడీ అయిపోయిందండి. Capsicum egg curry, pepper capsicum egg curry అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా చాలా నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank.